Hello all, welcome to my channel Arvika's World. ఈరోజు మన వీడియోలో మనం చెప్పుకోబోయే టెంపుల్ వచ్చేసి భూలోక vaikuntam అని పిలువబడే శ్రీరంగం టెంపుల్. ఆలయం ఎక్కడుంటుంది, ఈ ఆలయంకి ఎలా వెళ్ళాలి, అంతేకాకుండా ఈ ఆలయంలో ఏ దేవుణ్ణి మనం పూజిస్తాం, ఈ ఆలయ విశేషాలు ఏంటి అన్నీ ఈ వీడియోలో మనం చూద్దాం. ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, మిస్ కాకండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆలయంలో మనము శ్రీ మహావిష్ణువుని రంగనాథ స్వామి రూపంలో పూజిస్తాం. పురాణాల ప్రకారం చూస్తే ఈ ఆలయానికి గొప్ప చరిత్ర ఉంది. దానికి సంబంధించిన ఆలయ స్థల పురాణం ఇప్పుడు మనం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం సూర్యవంశపు రాజైన ఇక్ష్వాకు మహారాజు బ్రహ్మను గురించి ఘోర తపస్సు చేశారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆ తపస్సుకు మెచ్చి తన ఆరాధిస్తున్న రంగనాథ స్వామిని తనకి ఇస్తాడు. ఇక్ష్వాకు మహారాజు నుంచి సూర్యవంశం రాజు వరకు అందరూ ఈ స్వామివారిని పూజించారు. చివరిగా శ్రీరాముడి వరకు కూడా కొనసాగింది. అనంతరం త్రేతాయుగంలో శ్రీరాముడు రావణ సంహారం చేసిన తర్వాత విభీషణుని యొక్క భక్తికి మెచ్చి రాముడు అతనికి రంగనాథుని విగ్రహం కానుకగా ఇస్తారు. అయితే రాముడు విభీషణునితో ఈ విగ్రహం లంకకి తీసుకెళ్లే సమయంలో దారిలో ఎక్కడ కింద పెట్టవద్దని చెబుతాడు. కానీ ప్రయాణకు బదిలికతో విభీషణుడు రాముడు చెప్పిన మాటలు మరిచి ప్రస్తుతం శ్రీరంగం ఉన్న ప్రాంతంలో విగ్రహాన్ని కింద పెట్టి కాసేపు విశ్రమిస్తాడు. కొంత సమయం గడిచిన తర్వాత తిరిగి లేచి ఆ విగ్రహాన్ని పైకి ఎత్తబోగా ఆ విగ్రహం పైకి లేవదు. అప్పుడు ఆ ప్రాంతాన్ని పాలించే రాజు ధర్మచోళుడు విభీషణుని ఓదార్చి ఆ విగ్రహం ఉన్న చోటే ఆలయాన్ని నిర్మిస్తాడు. అయితే విభీషణుని కోరిక మేరకు రంగనాథ స్వామి వారు లంకకు ఉన్న దక్షిణ దిక్కున తిరుగుతారు. ఆనాటి నుంచి శ్రీరంగంలోనే శ్రీ రంగనాథుడు స్వయముగా కొలువై పూజలు అందుకుంటున్నారు. ఇప్పుడు మనం శ్రీరంగం టెంపుల్ యొక్క ఆలయ నిర్మాణం అలాగే ఇది ఎక్కడ ఉంటుందో తెలుసుకుందాం. శ్రీరంగం టెంపుల్ ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయం. ఈ టెంపుల్ తమిళనాడులోని తిరుచానపల్లి డిస్టిక్ శ్రీరంగం టౌన్లో ఉంటుంది. ఈ దేవాలయం సుమారు నూట యాభై ఆరు ఎకరాలలో ఏడు ప్రాంగణాలతో అలాగే ఇరవై ఒక్క గోపురాలతో నిర్మించబడి ఉంది. ఇక్కడ మనం ఇండియాలోని ఎత్తైన గోపురాన్ని కూడా చూడవచ్చు. రంగనాథ స్వామి యొక్క సౌత్ గోపురాన్ని రాజగోపురం అని కూడా అంటారు. రాజగోపురం ఇండియాలోనే ఎత్తైన గోపురం. సుమారు దీని హైట్ వచ్చేసి రెండు వందల ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు ఫీట్లు ఉంటుంది. ఈ గోపురం టోటల్గా పదమూడు ఫ్లోర్స్లో ఉంటుంది. ఈ టెంపుల్లోని ఇరవై ఒక్క గోపురాలు ఒక్కొక్కటి ఒక్కొక్క హైట్లో ఉంటుంది. ఈ గోపురాన్ని ఫస్ట్ విజయనగరం రాజు అయిన అచ్యుత దేవరాయ పదిహేను వందల సంవత్సరంలో స్టార్ట్ చేశారు. కానీ తన మరణానంతరం ఈ కన్స్ట్రక్షన్ ఆగిపోయింది. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ఇది కంప్లీట్ చేశారు.
ఈ srirangam టౌన్ ఒక ఐలాండ్ లాగా కావేరీ నది మధ్యలో ఉంటుంది. రాజగోపురం తర్వాత ఆరు గోపురాలు దాటినాక మనం స్వామివారిని దర్శించుకోవచ్చు. ఈ శ్రీరంగంలో రంగనాథ స్వామి రంగనాయకి అమ్మవారితో సలహా కొలువై ఉంటారు. శ్రీ మహావిష్ణువు స్వయంగా వెలిసిన ఎనిమిది దివ్యక్షేత్రాలలో మొదటిది ఇది. అలాగే నూట ఎనిమిది విష్ణు దేవాలయాల్లో అత్యంత ప్రధానమైన దేవాలయం కూడా ఇదే. ఈ ఆలయం ఎన్నో ముస్లిం, యూరోపియన్ దండయాత్రలకు కూడా గురైందని మనకి చరిత్ర చెబుతుంది. ఈ ఆలయాన్ని భూలోక వైకుంఠంగా కూడా పిలుస్తారు. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ ఫార్టీ ఫైవ్ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు, అలాగే వన్ ఫిఫ్టీన్ ఆఫ్టర్నూన్ నుంచి ఫైవ్ థర్టీ వరకు, మళ్ళీ తిరిగి సిక్స్ ఫార్టీ ఫైవ్ నుంచి ఎయిట్ పిఎం వరకు ఓపెన్ అయి ఉంటుంది. రాజగోపురం నుంచి మనం ఆరు గోపురాలు దాటుకొని వెళ్ళాల్సి వస్తుంది. అలా ప్రతి గోపురం మధ్యలో మనకి షాప్స్ కూడా కనబడతాయి. కానీ ఆఖరి గోపురం తర్వాత ఆలయ ప్రాంగణం అనేది స్టార్ట్ అవుతుంది. ఆఖరి గోపురం పేరు వచ్చేసి రంగరంగ గోపురం. ఈ గోపురం తర్వాత మనకి ఆలయ ప్రాంగణం అనేది స్టార్ట్ అవుతుందండి. ఆలయ ప్రాంగణం ఎంట్రీ అవ్వడంతో మనకి ఫస్ట్ ఒక మండపం ఉంటుంది. దీన్ని రంగవిలాస మండపం అని కూడా అంటారు. ఈ మండపం పైన మనం విష్ణుమూర్తి అవతారాలు కూడా చూడవచ్చు. అంతేకాకుండా రంగనాథ స్వామి యొక్క విగ్రహాన్ని కూడా మనం క్లియర్గా ఈ మండపం పైన చూడవచ్చు. ఈ ఆలయంలో రంగనాథ స్వామి వారే కాకుండా ఇంకా చాలా దేవాలయాలు కూడా ఇక్కడ ఉన్నాయండి.
ఈ డైరెక్షన్ బోర్డ్స్ చూస్తే మీరు లోపల ఏమేమి క్లియర్గా చూడాలో తెలుస్తుంది. దీని ద్వారా మీరు టెంపుల్లో క్లియర్గా అన్ని చూస్తారు. సో మీకు కన్ఫ్యూజన్ కూడా ఏమీ ఉండదు.
ఈ ఆలయం వచ్చేసి చాలా పెద్దగా ప్రశాంతంగా కూడా ఉంటుంది. అంతేకాకుండా ఈ ఆలయం యొక్క ఆర్కిటెక్చర్ కూడా చాలా డిఫరెంట్గా అద్భుతంగా ఉంటుంది. ఈ టెంపుల్ చూడాలంటే చాలా ఓపికగా నిదానంగా అన్నీ చూస్తే మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. అలాగే టైం కూడా పడుతుంది ఈ టెంపుల్ మొత్తం చూడాలంటే. మనం ఈ టెంపుల్లో చూడవలసిన మెయిన్ మెయిన్ ప్లేసెస్ గురించి తెలుసుకుందాం. అందులో మొదటిది వచ్చేసి గరుడ మండపం అండి. ఇక్కడ గరుడ సన్నిధి కూడా ఉంటుంది. ఇక్కడ ఉన్న ఈ గరుడ విగ్రహం హైట్ వచ్చేసి ఇరవై ఐదు ఫీట్లు ఉంటుంది. గరుడ మండపంలో గరుడ స్వామిని దర్శించుకున్న తర్వాత నార్త్ గోపురం సైడ్ మనకి రంగనాయకి అమ్మవారి సన్నిధి కూడా ఉంటుంది. లక్ష్మీదేవిని ఇక్కడ రంగనాయకి అమ్మవారిగా పిలుస్తారు. ఇవే కాకుండా ఈ దేవాలయంలో మనం చూడవలసిన ఇంకొక ముఖ్యమైన ప్రదేశం ఉంది. అది వచ్చేసి శ్రీ రామానుజులాచార్యుని వారి విగ్రహం అండి.
శ్రీ రామానుజాచార్యులు వారు ఇక్కడ పరమపదించి వెయ్యేళ్ల పైగా గడిచిన ఆయన శరీరాన్ని నేటికి ఇక్కడ భద్రపరిచి ఉంచడం ఇక్కడ విశేషం. రామానుజాచార్యులు పార్థివ దేహాన్ని క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దంలో భద్రపరిచారు. ఈయన శరీరం చెక్కు చెదరకుండా అలాగే ఉండడానికి కారణం వీరి శరీరాన్ని ప్రత్యేక మూలికలతో ఉపయోగించి భద్రపరిచారు. ఈ ఆలయంలో మనం చివరిగా చూడవలసిన ఆఖరి ప్లేస్ వచ్చేసి ట్వంటీ వన్ గోపురాల యొక్క వ్యూ పాయింట్ అండి. ఇక్కడికి వచ్చేసి మనకి టికెట్ ఛార్జ్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. దీనికి వెళ్ళే దారి వచ్చేసి రంగవిలాస మండపం నుంచి సౌత్ సైడ్కి వెళ్తే దీని ఎంట్రీ టికెట్ బోర్డు అనేది క్లియర్గా కనిపిస్తుంది.
టెంపుల్ పైన ఈ వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది. మనకి ట్వంటీ వన్ గోపురాలు క్లియర్గా కనపడతాయి. మీరు కనుక శ్రీరంగం వెళ్తే ఇది మాత్రం అస్సలు మిస్ కాకండి. ఈ ఆలయంలో చాలా ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అనేటివి మనం ఖచ్చితంగా గమనించవచ్చు.
ఇప్పుడు మనం ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలి, ఎక్కడ స్టే చేయాలో తెలుసుకుందాము. శ్రీరంగంలో స్టే చేయడానికి మనకి చాలా హోటల్ ఫెసిలిటీస్ ఉంటాయి. లేకపోతే మనం తిరుచానపల్లిలో కూడా స్టే చేయొచ్చు. శ్రీరంగం నుంచి తిరుచానపల్లి జస్ట్ నైన్ కిలోమీటర్సే ఉంటుంది. సో మనకి వీలైతే అక్కడ కూడా స్టే చేసి ఇక్కడికి రావచ్చు. మనకి తిరుచానపల్లి నుంచి శ్రీరంగంకి ఆటోస్ కానీ బస్సెస్ కానీ అవైలబుల్గా ఉంటాయి. మనకి హైదరాబాద్ నుంచి వీక్లీ ట్రైన్స్ అనేటివి శ్రీరంగంకి అవైలబుల్గా ఉన్నాయి. లేకపోతే మనం చెన్నై నుంచి కూడా ట్రైన్ ద్వారా వెళ్ళొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం subscribe to my channel Arvika's World.